వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున బోకునా కొడుకులు తయారైపోయారు. వీళ్ళకి ఆకుకి పువ్వుకి తేడా తెలియని సన్నాసులు. ఏదో జగన్మోహన్ రెడ్డి చిల్లర డబ్బులు వేస్తాడు, మనం కుక్కల్లా మరుగుదాం సోషల్ మీడియాలో. అది ఎంతవరకు కరెక్టు, అది ఎంతవరకు వెళ్తుంది అనేది వాళ్ళకి తెలియదు. లేదు ఏదో జగన్మోహన్ రెడ్డి డబ్బులు వేస్తాడు, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, pawankalyan మీద మాట్లాడదాం, ఇదే తప్పనిచ్చి అరే అసలు వాస్తవం ఎంతవరకు, ఒక వీడియోని మనం మాట్లాడితే ప్రజలు మనల్ని నమ్ముతారా నమ్మరా, వాస్తవం ఎంత అనేటువంటి విషయాలు ఆలోచన లేనటువంటి, ఇంగిత జ్ఞానం లేనటువంటి చెత్త ఎదవలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. ఆ పార్టీని సోషల్ మీడియాని రన్ చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఒక సాక్షి కొమ్మినేని ఈశ్వరు సారీ కొమ్మినేని శ్రీనివాసరావు లేక పసుపులేటి ఈశ్వర్ని మించిపోయి వాళ్ళిద్దరిని మిక్సీలో వేసి తిప్పితే ఒక అవుట్పుట్ బయటకు వచ్చింది. వాడు రెస్పెక్టర్ రెడ్డి అసలు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. చూశాక మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచన చేసుకోవాలి, వీళ్ళు ప్రజల్ని ఎంత పిచ్చోళ్ళని చేస్తున్నారు, ఎంత వెర్రోళ్ళని చేస్తున్నారో ఒకసారి మీరు అందరూ కూడా ఈ వీడియో చూస్తే మీ అందరికీ అర్థమైద్ది. సో దయచేసి మీరు అందరూ కూడా ఈ వీడియో చూసే ముందు మీరు అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్త పిచ్చోడిని ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూద్దాం, చూడండి.
లో ఆంధ్రప్రదేశ్ లో కియో కంపెనీ వచ్చింది కదా, ఈ కంపెనీ ఎట్లా వచ్చిందంటే రాజశేఖర రెడ్డి కియో కంపెనీ ఓనర్ ఒకసారి వచ్చింటే రాజశేఖర రెడ్డి రిక్వెస్ట్ చేసి చెప్పాడంట, మీకు ఏమన్నా ఎప్పుడన్నా అవకాశం ఉంటే మా ఆంధ్రప్రదేశ్ లో ఒక కంపెనీ పెట్టండి, మీకు ఏమన్నా కావాలంటే జిఎస్టీ బిల్లు కానీ ఏవి కానీ అన్ని తగ్గించేస్తాం అది ఇది అని చెప్పాడు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏం చెప్తున్నానంటే రాజశేఖర రెడ్డి మాదిరి జిల్లాకి ఒక కంపెనీ వేసామంటే ఇరవై ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక కంపెనీ ఉంది, బిగ్గెస్ట్ కంపెనీ అనంతపూర్లో. ఇట్లా ఇరవై ఐదు కంపెనీలు వచ్చినారంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తము హ్యాపీగా పని చేసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఓన్లీ jagan మీద ఫోకస్ చేస్తుంది. నేనేం చెప్తానంటే jagan మీద ఫోకస్ చేస్తే ఓట్లు ఎవరు వేయరు. అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ లో కియో కంపెనీ వచ్చింది కదా, ఈ కంపెనీ ఎట్లా వచ్చిందంటే రాజశేఖర రెడ్డి కియో
అదబ్బా అదబ్బా రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత పదిలోనో పదకొండులో రాజశేఖర రెడ్డి గారు చనిపోతే పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో రాజశేఖర రెడ్డి గారు చని పదహారులో కియో పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. దాదాపుగా ఆరేళ్ల తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పైకి వెళ్ళి ఆత్మలతో మాట్లాడుతున్న సమయంలో ఒక ఆత్మ కియో కంపెనీ సీఈఓతో మాట్లాడింది. ఆయనతో మాట్లాడి, అయ్యా మీకు జిఎస్టీలు ఇస్తాము మా, ఎందుకంటే జిఎస్టీ అప్పట్లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో జిఎస్టీ లేదు. మోదీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో one nation one G one one tax అని చెప్పి జిఎస్టీని తీసుకొచ్చారు. సో అంటే ఈ ఎదవలకి తెలియదు, సావదు, పిచ్చి నా కొడుకులు, వీళ్ళకి చదువు లేదు, ఏదో మాట్లాడాలి, ఏదో పిచ్చి మాటలు మాట్లాడాలి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు, జిఎస్టీలు అవి తగ్గించేస్తామని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్నగారు అప్పట్లో ఎస్సీజెడ్లు అంటే స్పెషల్ ఎకనామికల్ జోన్స్ అని చెప్పేసి చాలా చోట్ల పెద్ద ఎత్తున రైతుల దగ్గర నుంచి భూములు స్వీకరించి ఆ భూముల్ని పారిశ్రామికవేత్తలకు ఇచ్చాడు.
విశాఖపట్నంలో అయితే పెద్ద ఎత్తున అరవిందో ఫార్మాకి, ముఖ్యంగా వీళ్ళందరికీ అంటే ఆయన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకి పెద్ద ఎత్తున భూములు కేటాయించాడు. ఆ భూములు తీసుకున్నందుకు ప్రతిఫలంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి షేర్ల కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. ఆ విధంగా రెండు వేల పద్నాలుగు తర్వాత విశాఖలో ఏదైతే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కేటాయించిన భూములు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో ఇప్పుడు ప్రజెంట్ కోట్ల రూపాయలు పలుకుతున్నాయి. అంటే అంటే జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పెంచుకోవటం కోసం రాష్ట్ర ప్రజల సొమ్ముని అట్లా తెగనమ్మి ఆ రోజులో రాజశేఖర రెడ్డి గారు ఆ విధంగా తన బిడ్డకు మేలు చేశాడు. సరే, ఈయన ఏదో చెప్తున్నాడు కదా, ఇంతకుముందు కార్ల కంపెనీ ఒకటి రాజశేఖర రెడ్డి టైంలో ఒకటి ఒప్పందం చేసుకున్నారు, వ్యాక్సో వ్యాగన్స్ ఏదో కార్ల కంపెనీ. ఆ కంపెనీతోటి అప్పట్లో బైబ్యాక్ అగ్రిమెంట్ రద్దు చేశారని వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, చీటింగ్ కేసు పెట్టారు ప్రభుత్వం మీద. అది అట్లా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ అయ్యే కానీ ఏదైనా కంపెనీలతోటి టైప్ చేసుకుంటే అట్లా ఉంటుంది. అంటే ట్యాక్స్లు కానీ బెనిఫిట్స్ కానీ వాళ్ళకి ఇచ్చేది కాదు, వాళ్ళు వీళ్ళకేమైనా కమిషన్లు సమర్పిస్తే వాళ్ళు భూములు కేటాయిస్తారు. అది వాస్తవ విషయం. సరే, కియా పరిశ్రమ గురించి ఈ బఫూన్ గాడికి నేను చెప్తున్నా. రెండు వేల పద్నాలుగు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అనంతపురం లాంటి జిల్లాలో పరిశ్రమలు పెట్టాలని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఊహించారు. తలచిందే తలవుగా ఆయన అనేక చోట్ల పారిశ్రామిక కేడర్ల కోసం అని చెప్పి భూములు సేకరించారు. అప్పట్లో కొత్తగా కియా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లోకి లేకపోతే దేశంలో ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలన్నప్పుడు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, గుజరాత్ లాంటి రాష్ట్రాలు, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు పోటీ పడ్డాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని ఒప్పించి మెప్పించి ఆంధ్రప్రదేశ్లో అది అనంతపురంలో పెనుగొండ లాంటి ప్రాంతంలో తీసుకొచ్చారు. అక్కడ కనీసం నీటి వసతి లేదంటే వాళ్ళ కోసం కొన్ని ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేసి ఆయన నీళ్ళను కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేసి, అంతేకాకుండా భారీ ఇన్సెంటివ్స్ ఇవ్వడంతో అప్పట్లో మోదీ గారు కూడా, అంటే గుజరాత్కి ఈ ప్రాజెక్టును తీసుకెళ్లాలని ప్రయత్నించిన మోదీ గారు కూడా వాళ్ళందరినీ కూడా వెనక్కి నెట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ పరిశ్రమను ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిషన్ చేశాడు. చేయటానికి ఎంఓలు గుర్చుకొని అంతా కూడా ఎస్టాబ్లిషన్ చేస్తున్న సమయంలో అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే వీళ్ళందరూ చెప్పారో రాజశేఖర రెడ్డి గారు కల్లో కనపడి వీళ్ళకి చెప్పుంటాడు, ఒరే ఆ కంపెనీ మంచిది కాదురా అని చెప్పంగానే వీళ్ళందరూ కూడా విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కూడా తన ఎక్స్ ఖాతాలో పోస్టులు పెట్టారు. ఎక్కడో దివాళాలో కొరియాలో దివాళాలు తీసినట్టు కంపెనీని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెడుతున్నారు అది అని చెప్పేసి ఎన్నో పోస్టులు పెట్టడం జరిగింది. తర్వాత కియా అనేది ఒకసారి డెవలప్మెంట్ అవటం, కార్ల ఉత్పత్తి తయారు చేయడంతో అసెంబ్లీ సాక్షిగా ఇక బుగ్గన రాజేంద్రనాథ్ అని రెండు వేల పంతొమ్మిది తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ గారు ఒక గాలి బుడకను వదిలాడు. రెండు వేల ఏడులోనో ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారితో కియా కంపెనీ వాళ్ళు టైప్ అయ్యారు. కియా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో పెట్టే ఉద్దేశం ఉంటే అప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా అప్పుడు చూసుకుంటే హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో పరిశ్రమలు పెట్టుకోవడానికి అనువైన ప్రాంతం ఉంటుంది కాబట్టి అది తెలంగాణకి వెళ్ళే పరిశ్రమ అయ్యేది. అయితే ఆయన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలి, అని అప్పట్లో కియా సీఈఓకి విజ్ఞప్తి చేశాడంట. అది దృష్టిలో పెట్టుకొని ఆయన ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమ పెట్టాడు అని చెప్పేసి అప్పట్లో బుగ్గన రాజేంద్రనాథ్ గారు గాలి మాటలు మాట్లాడితే ఆ గాలి మాటలను పట్టుకొని ఈ గాలి నా కొడుకులంతా కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి రెండు వేల పదహారు దాకా కంపెనీ ఎస్టాబ్లిషన్ అయ్యే వరకు కూడా ఆ కంపెనీ మీద విషం జిమ్మింది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. అది దివాలా తీసిన కంపెనీ, అక్కడ కార్లు అమ్ముడు బాని కంపెనీని ఆంధ్రప్రదేశ్లో తీసుకొస్తున్నారు jagan చంద్రబాబు నాయుడు తన జేటా తన ట్యాక్సుల కోసం అని చెప్పి ప్రచారం చేసింది జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. మరి ఇప్పుడేమో ఆ కంపెనీ ఎక్కడో పెనుగొండలో కార్లు తయారు చేసి ఢిల్లీ వరకు కూడా షోరూమ్స్కి తరలిస్తుంటే ఇప్పుడు అది మా తా మా నాన్నగారు మాట్లాడారు, నా టైంలో ఫినిష్ అయిపోయింది కాబట్టి తండ్రి ఎంఓ గురిచ్చాడు, కొడుకు ఫినిష్ చేసి జాతికి అంకితం ఇచ్చారని సొల్లు కూతలు సొల్లు మాటలు మాట్లాడుతున్నారు. ఇంకా ఇట్లా చాలా ఉన్నాయి సోషల్ మీడియాలో. ఇట్లాంటి ఇలాంటి నిరోధులు వాడిని బొగడాగాళ్ళందరూ చాలామంది వస్తున్నారు వస్తుంటారు సోషల్ మీడియాలో. బట్ నేను చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి మీరు మీ మీ నాయకుడు మీ ప్రియతమ రాజశేఖర రెడ్డి గారితో ఒప్పందం గురించుకున్నటువంటి వ్యాక్సా వ్యాగన్ అది కోర్టులో ఉండి ఇప్పుడు దానికి సంబంధించిన దేశ ప్రధానికి కూడా సామాన్లు పంపించారు. అర్థమైందా? సమాన్లు అంటే మీకు తెలియదేమో, నోటీసులు పంపించారు. అంత నీచమైనటువంటి చరిత్ర. మీరు కంపెనీలు ఎస్టాబ్లిషన్ చేయలేదు, మీ పుణ్యమా అంటూ రాష్ట్రం వదిలిపెట్టి చాలా Adani data centre, Lulu mall, Jockey పరిశ్రమ, Asian pails pulse and paper పరిశ్రమ, అట్లాగే మెడ్టెక్ జోన్ లాంటి కంపెనీలన్నీ కూడా రాష్ట్రాన్ని వదిలిపెట్టి జగన్మోహన్ రెడ్డి దెబ్బకు పరిగెత్తిపోతున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు jagan మీద ఫోకస్ చేసినట్టు వాస్తవమే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కష్టపడి పరిశ్రమలు తెస్తే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆ పరిశ్రమని రాష్ట్రాన్ని తరిమి వెళ్ళగొట్టడంలో కీలక పాత్ర పోషించాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఫోకస్ చేయకపోతే ఇన్వెస్టర్లు ఆంధ్రప్రదేశ్లోకి రారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మారితే పెట్టుబడులకు స్వర్గధామంగా మారింది కాబట్టి అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. అరే ఇండస్ట్రియలిస్ట్ని ఎవరైనా బెదిరిస్తారా? ఇండస్ట్రియలిస్టుల ఆస్తులు ఎవరైనా కబ్జా చేస్తాడా? పోర్టులను దొంగతనం చేయించాడు, ప్యాలెస్లను దొంగతనంగా రాపించుకున్నాడు. ఇది దిక్కుమాల చర్యలేంద్ర బాబు. అలాగే డిస్టిలరీ బో మిషనరీ ఏదైతే మద్యం తయారు చేసే డిస్టిలరీస్ని ఆక్యుపైడ్ చేశారు, ఒక మాఫియా సామ్రాజ్యాన్ని సృష్టించారు. మీ దెబ్బకి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే భయపడే పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు jagan మీద ఫోకస్ చేయటం అనేది వందకి వంద శాతం కరెక్ట్ అయింది అని నేను నమ్ముతున్నాను.